హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను టీ పెట్టానండి. ఒక సైడ్ వచ్చేసి చపాతీ చేయడం అయితే అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఎన్ని ఒక ఆరు చేశానండి, సెరిమూడు అన్నట్టు, అంటే ఉదయం టిఫిన్ కదా అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మధ్యాహ్నం కొంచెం చికెన్ కర్రీ అయితే ఉందండి, అమ్మ ఇచ్చిందనమాట. ఇది నాన్న తీసుకొచ్చారంట వస్తూ వస్తూ. ఇంకా నాకు కొంచెం ఇచ్చింది చేసుకోమ్మా అని చెప్పేసి, సరే అని చెప్పేసి నేను ఇంకా దీన్ని ఫ్రై పెట్టేసుకుందాము పప్పు చేసుకొని మధ్యాహ్నము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ వేసుకోవాలి, అవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేను తీయలేదు. ఒకవేళ మీరు అడిగారనుకో, అక్క మీరు అల్లం పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అంటే మీ సైడ్ ఎలా ఉంటుంది, లేదంటే మీ అమ్మ స్టైల్లో చూపించండి అంటే చూపిస్తాను, ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ కూడా ఉతికి ఆరేసానండి. అంటే నేను ఉతకలేదులేండి, కాకపోతే వాషింగ్ మిషన్లో డ్రైయర్కి వేసాను అనమాట. అందుకే కొంచెం ముడతలు ముడతలుగా ఉంది. ఇంకా మడతేసేటప్పుడు ఏంటంటే శుభ్రంగా మడతేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. నా ఫేస్ అంతా కూడా పింపుల్స్ వచ్చాయండి, ఫుల్గా మచ్చలు వచ్చాయి. కాకపోతే ఇంట్లో ఏంటంటే ఆ నీడకి ఫేస్ అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట, అంతే, వేరే ఏం లేదు. ఇంకా ఇక్కడ ఇంత మచ్చలుగా ఉంది కదా నా ఫేస్, ఇంట్లో వీడియో తీసినప్పుడు చూడండి ఎంత క్లియర్గా అనిపిస్తుందో కదా. కాకపోతే కొంచెం నల్లగానే కనిపిస్తుంది కదా. బెస్ట్ అనే చెప్పుకోవాలి, ఇంట్లో తీసినప్పుడే బాగుంది నాకు.
ఇప్పుడు వచ్చేసి నేను పప్పు చేయబోతున్నానండి. చూద్దామా, నా స్టైల్ అంటే చూపించట్లేదులేండి. పప్పు అంటే కామనే కదా, అందరూ ఒకేలాగా చేస్తారు నాకు తెలిసి. ఓకే, మార్నింగ్ వచ్చేసి నేను చపాతీ చేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీకి ఇది వాడుతున్నానండి. అమ్మ నాన్ స్టిక్ పెను మీద, అంటే నాన్ స్టిక్ పెను మీద కాలుస్తున్నానని చెప్పేసి, అలా చెయ్యమాక దోశ రాదు మళ్ళీ అని చెప్పేసి సపరేట్గా ఈ పెనుము అయితే ఇచ్చింది. చూస్తున్నారు కదా, దీని మీద కాలుస్తున్నాను చపాతీ, కానీ నచ్చట్లేదు నాకు. దాని మీదే చేద్దాం, ఏమైందిలే. ఈరోజు మీరేం చేసుకున్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఎప్పుడూ ఇంటి పనేనండి, నిజంగా కొంచెం కూడా రెస్ట్ ఉండదేమో నాకైతే. నిజంగా భలే ఇసుగు వస్తుంది అనమాట. ఈ మధ్య అలాగ ఊరికి వెళ్ళొచ్చాను కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంది, లేకపోతే బోరు కొట్టేసిద్ది కదా ఇంట్లో ఉండి ఉండి. ఉదయము అంట్లు కడిగేసానా, మళ్ళీ రెడీ అయిపోయాయి సాయంత్రానికి. ఎట్టుంది పరిస్థితులు, బాగలేవు అస్సలు.
ఈ వంట రూమ్లోకి వస్తేనే చెమటండి నాకైతే, భలే ఇసుగు వస్తుంది అనమాట, బాగా చెమట పోస్తూ ఉంది. వర్షాలు మా సైడు వర్షాలు లేక ఎలా ఉందంటే అంత అసలు ఒక్క పోత. అది కాక ఈ ఇంట్లో కిటికీలు లేవు మెయిన్, అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ కిటికీలు లేవు, మిడి మిడిల్లో ఇల్లు అనమాట ఇది. అందుకని చెప్పేసి మరీ అసలు ఒక్కగా ఒక్కగా ఉంది. ఈ గ్యాస్ తుడవకపోతే నా ప్రాణం అస్సలు ఊరుకోదనమాట. ఎందుకో తెలియదు, ఎప్పుడు గ్యాస్ తుడవంతోనే స్టార్ట్ అయిపోతుంది నా డే అయితే. మీరైతే ఎలా స్టార్ట్ చేస్తారు మీ డేని అనేది కమెంట్ చేయండి. ఎందుకో తెలియదు, నాదైతే ఇలానే స్టార్ట్ అయ్యిద్ది నాకైతే. మార్నింగ్ చపాతీ చేశానండి. చపాతీ కర్రీ ఏం చేయలేదు, టీలో అద్దుకొని తిన్నాము, చెరుముడు తిన్నాము ఇద్దరము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మధ్యాహ్నానికి పప్పు చేయమన్నారు. అది కాక చికెన్ కర్రీ కూడా ఉంది, ఫ్రై చేశాను కదా అది ఉందన్నమాట. పప్పు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నా ప్రస్తుతానికి, చూద్దాం. దీనికంటే ముందు ఏంటంటే వాటర్ కూడా వచ్చాయండి, ట్యాంకర్ వచ్చింది. ట్యాంకర్ కూడా నీళ్లు పట్టేశాను అనమాట. పట్టేసి కూలర్కి నీళ్లు పోసేసాను మెయిన్. మా హస్బెండ్ అంటాడు, అబ్బో కరెక్ట్గా పోసుకుంటావే కూలర్కి నీళ్లు, నైట్ ఇబ్బంది అయినా అని చెప్పేసి అంటారనమాట. కానీ అన్నిటికీ పోస్తానండి నేనైతే, ఎప్పుడైనా మొయ్యలేకపోతే ఓకే, కానీ మ్యాక్సిమం పోసేస్తాను అన్నిటికీ. ఇప్పుడైతే వీటిని కడిగేసుకుందాము. కుక్కర్ అయితే కడక్కొచ్చేసానండి శుభ్రంగా నీట్గా. అలాగే మూత కూడా కడక్కొచ్చాను శుభ్రంగా. ఇప్పుడు ఇందులో కందిపప్పు పోసుకుందాము. కందిపప్పు మొన్న రెండు కేజీలు తెప్పించానండి, కానీ నెలకు వచ్చేసరికి రెండు కేజీలు ఏం పట్టదు. ఇదో నెల అయింది, ఇంకా కొంచెం మిగిలాయి అనమాట. కాకపోతే సేఫ్టీకి ఉంటే మంచిది కదా అన్నట్టు అంతే, ఇంకా వేరే ఏం లేదు. పప్పు అంత పల్చగా చేయను, అంత చిక్కగా చేయను, అయితే మధ్యలో ఒక రకంగా అంతే. పప్పు మాత్రం రెండు పూటలు చేస్తానండి. కూరగాయలు అయితే మాత్రం మధ్యాహ్నము సాయంత్రం ఏదో కూర చేసుకోవాల్సిందే. పప్పు ఒక్కటి మాత్రం రెండు పూటలు సరిపోయేటట్టే చేస్తాను నేను, హెచ్చులు చెప్పట్లేదు ఎందుకంటే అదంతే. ఈ గుడ్డ తుడుచుకోవడానికి, ముఖం తుడుచుకోవడానికి.
చింతపండు అయితే అసలు వేయనండి పప్పులో, ఎందుకంటే నా వీడియోస్ చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది. చింతపండు అస్సలు తినను నేను, ఎందుకో తెలియదండి నాకు చింతపండు అంటే అంత అసలు ఇంట్రెస్టే ఉండదు. ఫస్ట్ నుంచి పులుపు అలాంటివి అస్సలు నచ్చవు. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా పులుపు అవన్నీ నచ్చకుండా? మా ఇంట్లో అంటే మేము నలుగురు పిల్లలమని చెప్పాం కదండి, నలుగురిలో నేను మా తమ్ముడు పులుపు అస్సలు తగలనేమో, మా అన్న మళ్ళీ మా అక్క ఏమైనా తింటారు. ఏందో కొంతమంది ఒక్కొక్క రకంగా ఉంటారు కదా. మూడు టమోటాలు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే చింతపండు వేయం కాబట్టి. మళ్ళీ టమోటా రేట్లు ఎక్కువ అయినాయి అనుకో, అప్పుడు తప్పకుండా చింతపండు వాడతానండి, ఎందుకంటే బడ్జెట్ ప్రాబ్లం కదా అప్పుడు, అందుకోసమే. చిన్నుల్లిపాయలు నేను తాలింపులో వేయనండి, డైరెక్ట్గా పప్పులోనే వేసుకుంటాను, ఎందుకంటే తాలింపులో వేస్తే నాకు నచ్చదు కాబట్టి. ఏందక్క అన్నీ విచిత్రంగా చెప్తున్నావు నువ్వు అసలు అనుకుంటున్నారా ఏంటో అండి, నాకే అర్థం కావట్లేదు. చిన్నుల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకుందాం.
ఇంకా డ్యూటీ నుంచి అయితే మా ఆయనగారు అయితే వచ్చేసారండి ఇంటికి. ఓ రాగానే టీ అడుగుతారు ఫస్ట్, నీళ్ళు ఇవ్వాలి, తర్వాత టీ పెట్టి ఇవ్వాలన్నమాట. అలా ఉంటుంది మా ఆయనతోటి. ఇక్కడ సిజర్ కాన్ రావట్లేదండి అసలు, ఇంకా ఇంకేదన్నా తెప్పించాలి వేరేదన్నా, అసలు భలే ఇబ్బంది అవుతుంది నాకు పాల ప్యాకెట్ చించుకోవడానికి కానీ, ఇలా బ్రూ ప్యాకెట్స్ కట్ చేయాలన్నా కానీ. బ్రూ ప్యాకెట్స్ అయితే ఏం కాదు, పాల ప్యాకెట్ అనుకో చాకు పెట్టి కట్ చేయాల్సి వస్తుంది, కానీ తప్పదు. బయటికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్కి గుర్తు చేయాలి ఒకసారి. ఇంక ఇక్కడ పాలైతే రెడీ అయిపోయాయండి. ఫస్టే నేను మూ కాగబెట్టి మూత పెట్టానండి, అందువల్ల ఏంటంటే చాలా టైం పట్టింది అది మూత రావడానికి, వేడి మీద అతక్కపోయిందనమాట గిన్నెకి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మార్నింగ్ టీ పెట్టాను, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కాఫీ పెట్టానండి. అంటే టీ కానీ కాఫీ కానీ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తాగేస్తాం అనమాట. నేనైతే చాలా తక్కువే అండి, ఎందుకంటే షుగర్ యాడ్ చేయకుండా అయితే నేను హ్యాపీగా తాగేస్తానండి, నాకు అంత ఇష్టము. షుగరు నేను ఆల్మోస్ట్ తగ్గించేసాను, ఎందుకంటే నేను కొంచెం డైట్ చేస్తానని చెప్పాను కాబట్టి. మనం మెయిన్ వచ్చేసి ఇలాంటి స్వీట్స్ సంబంధించిన పదార్థాలు ఎక్కువగా అవాయిడ్ చేయాలన్నమాట. అందుకని నేను షుగర్ లేకుండా తాగుతాను, మా హస్బెండ్కి విత్ షుగర్తో ఇస్తాను.